రుద్రాక్షల మీద భక్తి ఉంటే బాగానే ఉండను, దానికి బంగారంతో చేయించాం, అది దాని అల్లరంతా కాదు. బంగారం లోభకారకం, బంగారం ఎప్పుడు దాచుకుందా ఉంటుంది. అందుకే భగవాన్ రమణుల దగ్గరికి వచ్చి ఒక ఆయన అన్నారు, డబ్బు కట్ట తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టి ఆయన దగ్గర పెట్టారు. ఆయన అన్నారు, ఎందుకు ఇది అన్నారు. అంటే ఉంచుకోండి అన్నారు. ఉంచుకుని ఏం చేయాలి, తిననుగా అన్నారు. అంటే అరే తినకపోవడం ఏంటండి అన్నారు. తింటే ఉపయోగపడాలి, తినంది నాకెందుకు, మీకేమైనా కావాలంటే తీసుకోండి, తీసుకెళ్ళిపోండి అన్నారు. అని మరి ఏం తీసుకుంటారు అంటే, అదిగో ఆయన ఎవరో రెండు పళ్ళు తెచ్చాడు, ఆ పళ్ళు అంటే ఏ మధ్యాహ్నం ఇప్పుడు తింటాను, ఆ పళ్ళు చాలు, నాకెందుకు ఈ డబ్బు అన్నారు. ఒక ఆయన బంగారు పెన్ను తెచ్చిచ్చాడు, రాసుకోండి అన్నాడు. నాకు వద్దన్నారు ఆయన. ఏ అన్నారు, నాకు రీఫిల్ ఉంది నా దగ్గర చాలు అన్నారు. అదేమిటన్నారు, నువ్వు ఇప్పుడు ఇచ్చేయమంటావు తెలుసా, మళ్ళీ వచ్చే ఏడాది వచ్చి నా బంగారం పెన్ను బాగుందా అంటావు, నేను దాన్ని దాయలేను, నా వల్ల కాదు, ఇదా ఎవడూ తీసుకెళ్ళడం, కాబట్టి నాకు ఇది చాలన్నారు. మహానుభావుడండి. భగవాన్ రమణ దగ్గరికి వచ్చి ఇంకో ఆయన అడిగాడు, ఏమంటే పెద్ద ట్యాంక్ కట్టిద్దాం అనుకుంటున్నాను, ఆ ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఎన్ని లీటర్ల కెపాసిటీ ట్యాంక్ కట్టిస్తే బాగుంటుంది అంటారు? మీరు ఏమీ చేయకుండా మిమ్మల్ని మీరు తెలుసుకుంటే బాగుంటుంది అన్నారు ఆయన. అది బ్రహ్మజ్ఞానం అంటే, అది సద్గురు అంటే అది. కాబట్టి ఆయన మహానుభావుడు అయ్యారు, ప్రాతస్మరణీయులయ్యారు, సజీవ గురువు అయ్యారు ఆయన. కాబట్టి ఇప్పుడు రామకార్యం మీద వెడుతున్నటువంటి వాడికి ఆతిథ్యం ఇస్తానన్న కారణానికి ఉన్న రెక్కలు నిలబడ్డాయి. అంటే రామకార్యం ఎంత గొప్పదో చూపిస్తున్నారు మహర్షి. ఇందులోనే లోభకారకాన్ని తిరస్కరించడం, తిరస్కరించడం అన్న మాట వేరు, దాని యందు మోహం లేకుండా ఉండగలగడం, ఇది చూపిస్తున్నారు. ఇది ఆ లో ఎలా ఉంటుందంటే, నేను మీకు దానికి సరి అయినటువంటి ఉదాహరణ చెప్పాలి అంటే, త్యాగరాజస్వామి భిక్షాటనకి వెడితే ఆయన ఏం పుచ్చుకోరు అని చెప్పి ఒక ఆయన ఏం చేశాడంటే, ఆయన ఎంతో సంతోషంగా కీర్తన పాడుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన యొక్క జోలులో బంగారు కాసులు వేశారు. వేస్తే ఆయన ఏం చేశారంటే ఇంటికి తీసుకొచ్చి చూశారు. చూస్తే అందులో బంగారు కాసులు ఉన్నాయి. అయ్యయ్యయ్యో, అన్నం అపవిత్రం అయిపోయింది, ఈ బంగారు కాసులని పెంటకుప్ప మీద పోసేసి ఆయన అన్నారు, నిధిచాల సుఖమా రాముని నిధిచాల సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా అని కీర్తన చేశారు. రామకృష్ణ పరమహంస ఏమిటో ఈయన డబ్బులొద్దు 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 అంటాడో, అసలు ఈయన సంగతి ఏమిటో చూద్దామని ఆయన తలగడా కింద రూపాయి కాసెట్టారు. వివేకానందుల వారి రూపాయి కాసెట్టారు చూద్దామని. రామకృష్ణ పరమహంస పడుకోవడానికి వెళ్ళారు లోపలికి. వెళ్ళి ఆయన తల్పం మీద పడుకుని తలగడా మీద తల పెట్టుకుని పైకి లేచి మంటలు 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 నరిచారు. ఏమైందని లోపలికి శిష్యులు పరిగెత్తుకొచ్చి ఏమిటి మంటలు అన్నారు. ఇందులో ఎక్కడన్నా ఏమైనా డబ్బెట్టారా ఏమిటి, నా ఒళ్ళు మండిపోతోందన్నారు ఆయన. చూస్తే రూపాయి కాసు ఉంది, తీసేశారు.
రేటు పెంచడం ఏమైనా ఉద్దేశం, పాలు చిక్కగా పోస్తారనో కొంచెం గట్టిగా శ్లోకాలు చదువుతాడు. ఒక్కొక్కడు అపార్ట్మెంట్ లో పూజ చేశాడు అనుకోండి, నేను తప్పు పట్టను కానీ మొత్తం అపార్ట్మెంట్ అంతా పూజ చేసేసుకోవచ్చు, అలా ఉంటుంది పూజ. ఒక్కొక్కడు పూజ చేశాడనుకోండి, ఆ తర్వాత భార్య గంటన్నర సేపు తుడవాలి ఆ పూజా మందిరం. నీళ్లు, అక్షతలు, పువ్వులు అన్నీ చేసేసి ఏనుగు స్నానం చేసి వెళ్ళినట్టు వెళ్ళిపోతాడు. ఆ ఈశ్వరుడి మూర్తులు అలాగే ఉంటాయి, అన్నీ చేసేసి అంత అల్లరి చేసి వెళ్ళిపోతాడు. పూజ చేస్తే మా గురువు గారు చేస్తుంటే ముచ్చటేస్తుంది. పూజ చేసే ముందు పదార్థాలన్నీ కుడి పక్కన ఉంటాయి, పూజ అయిపోయిన తర్వాత పదార్థాలన్నీ పరికరాలన్నీ ఎడం పక్కకి వెళ్ళిపోతాయి. ఏదీ పూజ చేశాక కుడి పక్కన ఉండదు. పాలు అభిషేకం చేస్తే కుడి చేతి వైపు నుంచి తీసి అభిషేకం చేసి ఇలా ఎడం పక్కన పెట్టేస్తారు. అన్నీ కలిపి చక్కగా ఓ పెద్ద పాత్రలోకి సర్దేసి చేతిగుడ్డతో అక్కడ తుడిచి లేచి వెళ్ళిపోతారు. మీరు తర్వాత దర్శనం చేసుకోవడానికి వస్తే అగరు ధూపంతో ఒక్క పువ్వుల చేత అలంకరింపబడిన స్వామి నివేదన పళ్ళెంలో పళ్ళు కూడా అంత ఒబ్బిడిగా పెట్టుంటాయి. యాపిల్ పండు మీద స్టిక్కర్ ఉందనుకోండి, స్టిక్కర్తో నైవేద్యం ఎప్పుడు పెట్టరు. నైవేద్యం చేసే ముందు యాపిల్ పండు మీద స్టిక్కర్ కూడా తీసేసి నైవేద్యం చేస్తారు. నువ్వు తింటే తింటావా స్టిక్కర్?
శుభమస్తు నిత్యం లోకా
మరి ఈశ్వరుడికి ఎలా పెట్టావు స్టిక్కర్ తోటి? వాడు అమ్ముకోవడానికి పెట్టాడు, నువ్వు నైవేద్యానికి పెడుతున్నావు. నువ్వు స్టిక్కర్తో పెట్టడం ఏంటి? స్టిక్కర్ తీసేసి పెడతారు ఆయన.
పృథివీ సస్యశాలిని దేశో
ఆయన పూజ అయిపోయిన తర్వాత కుడి చేతి పక్కన ఏమీ ఉండవు. మీకు ఇవ్వడానికి తీర్థపాత్ర, మీకు ఇవ్వడానికి ప్రసాదం తప్ప ఇంకేం ఉండవు. మళ్ళీ మీ చేయగడుక్కోవడానికి ఆయన దగ్గరున్న ఆచమన పాత్ర, మిగిలినవన్నీ ఎడం పక్కకి వెళ్ళిపోతాయి. అందం అంటే చెయ్యడం కాదు, చేయడంలో కౌశలం, చేయడంలో ఒక సొబగు, అది ఈశ్వరుని యందు నిష్ఠతో చేసే పూజ. అది తనలో తాను రమించడానికి ఏకాంతంగా చేసుకుంటారు తప్ప పది మంది చూడాలి, పది మందిని బాగా పూజా దురంధరుడని తెలుసుకోవాలని చేసేటటువంటి పూజలా ఉండకూడదు. లోభాన్ని జయించగలిగి ఉండాలి ఈశ్వరార్చన ఎప్పుడూ కూడా. మీరు భగవంతుని విషయంలో ఉండేటటువంటి పెద్ద ఇబ్బంది ఎక్కడో తెలుసా అండి? మీకు జీతమిచ్చే అధికారి అయినా కూడా నమస్కారం సార్ అంటారు.
నైవేద్యం చ నివేదయామి.
ఈశ్వరుడి గురించి రెండు మాటలు చెప్పాడు అనుకోండి ఎవడైనా, ఆయన కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఇంత పైనున్న తల తల ఉంచి ఆయన పాదాలు పట్టుకుని నమస్కారం చేస్తారు. మీరు వద్దు అనాలి తప్ప మీకు ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు సంతోషంతో. నేనేం దాన్ని విమర్శ చేయట్లేదు. డబ్బిస్తారు, బట్టలు ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తారు. ఏమవుతుందో తెలుసా? ఒక చోట మీరు, అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఎవరిని విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు. ఒక చోట సుందరకాండ చెప్పి ఓ యాభై వేలు ఇచ్చారనుకోండి, ఇంకో చోట సుందరకాండ మొదలు పెడితే వాళ్ళు యాభై వేలు ఇచ్చారు, వీళ్ళు ఎంత ఇస్తారు అని ఉంటుంది. సుందరకాండ చెప్తుండగా అయ్యా మీకు పదివేలు ఇస్తున్నా అన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు యాభై వేలు ఇచ్చారు, వీడికి అరవై ఎనిమిది సర్గలు పూర్తిగా చెప్పేది ఏంటి అనుకున్న భావన వస్తే, అలా అనుకోకుండా చెప్పగలిగితే అదృష్టమే. అయ్యా, రామకథ చెప్పుకున్న వాడికి, రామకార్యం మీద వెళ్ళిన వాడికి, రాముడి విషయంలో మాట సాయం చేసిన వాడికి కాలిపోయిన రెక్కలు యవ్వనం వచ్చాయి, నువ్వేమి ఇవ్వగలవు నాకు? దాంతో సమానంగా నాకు రాముడు చాలు, రామకార్యం చాలు, నువ్వేమిస్తావు అనగలుగు. నువ్వు గెలిచిన వాడి. నువ్వు గెలవడానికి మార్గం నీకు తెలిసి ఉండాలి. నాకేం కావాలయా, రాముడే నా వాడై ఉన్నప్పుడు నువ్వేమిస్తావు? నీకు నేను ఇస్తా, రామానుగ్రహం అందిస్తా నీకు. నువ్వు కూడా పైకి రా, నువ్వు కూడా వృద్ధిలోకి రా, నువ్వు నేను ఇద్దరం కలిసి రామకార్యం చేస్తున్నాం చాలు మన జీవితాలకి, ఇంకింతకన్నా ఏం కావాలి? నువ్వు నేను నన్ను నువ్వు గౌరవించుకోవడానికే రాముడు అదక్కర్లేదయా, ఇద్దరం కలిసి రామసేవ చేద్దాం దా, ఇద్దరం రామకోట రాయిద్దాం, ఇద్దరం రామకథ చేద్దాం, ఇద్దరం సంతోషిద్దాం. ఇదను నువ్వు లోభకారకాన్ని జయించగలిగిన వాడివై ఉంటావు. లేకపోతే ఏమై కూర్చుంటుందంటే క్రమక్రమంగా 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 ప్రతి చిన్న విషయము కూడా సత్కారమునకు బిరుదుకు వీటికి కట్టుబడిపోతుంది. కట్టుబడిపోయి ఎప్పుడూ అటువంటివి కోరుకుంటుంటుంది మనస్సు. ఇది ఏమైపోతుందంటే చివరికి విద్యని అమ్ముకోవడం కిందకి వెళ్ళిపోతుంది. ఆ స్థాయిని పొందకుండా తన లక్ష్యమైనటువంటి ఈశ్వరుణ్ణి చేరుకోవాలన్న ఉద్దేశ్యంతో ఉంటే అసలు వీటి గురించిన పట్టింపు నీకు ఉండకూడదు. త్రికరణ శుద్ధిగా నువ్వు వాటిని కోరకూడదు. త్రికరణ శుద్ధిగా నీ సంకల్పం ఎప్పుడు ఎలా ఉండాలంటే రామకథ చెప్పుకోవడం నా జన్మకి చాలు, ఇంకింతకన్నా ఏమిటంటే నన్ను ఇప్పుడు కాదు నా జీవుడి జన్మలు మారినా రక్షిస్తుంది. ఇదేం రక్షిస్తుంది? ఇది ఎక్కువైన కొద్దీ వీడు ఎప్పుడు చచ్చిపోతాడని చూస్తారు. అది నా ఆత్మని ఉద్దీపనం చేస్తుంది, నాకు ఆ కథ చాలు అని నువ్వు అనుకుంటే లోభకారకాన్ని నువ్వు జయ జయించగలవు. ఇది జయించడానికి హనుమ ఏ మార్గాన్ని అనుసరించారో నువ్వు కూడా ఈశ్వర ప్రస్థానమునందు ఈ మార్గమును అనుసరించు. మనకి నేర్పుతుంది సుందరకాండ. కాబట్టి ఇప్పుడు రెక్కలు నిలబడ్డాయి, ఆయన ముందుకు వెళ్ళిపోతున్నారు హనుమ. ఏమైనా బాధ ఉందా? అయ్యో బంగారు పర్వతం ఒకసారి దిగితే బాగుండేదేమో, ఎదర శ్రావణ మాసం వస్తోంది, ఓ చిన్న ముక్కిస్తే పోనీ ఏదో చేయిద్దాం కదా సువర్చలకి అని ఆయన ఏమైనా అనుకున్నారా? అలా మళ్ళీ పుచ్చుకోకుండా లోపల అంతర్మదనం పడిపోకూడదు, సంతోషంగా వెళ్ళిపోగలగాలి. పొద్దున చెప్పాను కదా, ద్వైపం పుచ్చుకుంటే రెండు మాటలు ఆలోచించి విషయం ఒక భారతి ఇచ్చేస్తే ఒక్క మాటే, అలా ఆలోచన ఉండకూడదు ఇచ్చేటప్పుడు. అంత నిర్మలంగా అంత భక్తితో ఉండాలి. అందుకే మహాపురుషులైన వాళ్ళ జీవితాలు మీరు చూడండి, పరమ నిరాడంబరంగా ఉంటాయి. పరమ నిరాడంబరంగా వాళ్ళు ఎంతో తృప్తితో బతుకుతుంటారు. ఎంత తృప్తితో ఉంటారో. ఎందుకు ఆ తృప్తి అంటే వాళ్ళకొక్కటే, ఈశ్వరుడు నా వాడు, నాకు ఇంకెంతకన్నా ఏం కావాలన్న తృప్తి వాళ్ళది. అది సాధించుకుంటే జీవితంలో అంతకన్నా మనుష్య జన్మకి ప్రయోజనం లేదు. కాబట్టి అయం వాతాత్మజ శ్రీమాన్ ప్లవతే సాగరోపరి హనుమాన్ నామ తస్యత్వం ముహూర్తం విఘ్నమాచర. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవతలు, ఆ మిగిలినటువంటి ఇతర సిద్ధులు సాధ్యులు మొదలైనటువంటి వాళ్ళు సురస అనబడేటటువంటి నాగమాతతో చెప్తున్నారు, అమ్మా అయం వాతాత్మజ శ్రీమాన్ ప్లవతే సాగరోపరి, సముద్రం మీద వెళ్ళిపోతున్నారు, ఆయన పేరు హనుమ.
హనుమాన్నామ తస్యత్వం ముహూర్తం విఘ్నమాచర. కొద్దిగా ఒక్కసారి అసలు అంత శక్తితోనూ వెళ్ళగలడా వెళ్ళలేడా? ఏది అమ్మా ఒక పరీక్ష పెట్టి చూడు, ఒక విఘ్నం ఒకటి ఇయ్యి ఆయనకి, ఇస్తే ఏం చేస్తాడో చూద్దాం. రాక్షసం రూపమాస్తాయ సుఘోరం పర్వతోపమం దంష్ట్రాకరాళం పింగాక్షం వక్త్రం కృత్వా నభస్సమం బలమిచ్ఛామహే జ్ఞాతుం భూయస్ భూయశ్చాస్య పరాక్రమం త్వాం విజేష్యత్యుపాయ విజేష్యత్యుపాయేన విషాదం వాగమిష్యతి. నువ్వు భయంకరమైనటువంటి రాక్షస రూపాన్ని పొంది, దక్ష ప్రజాపతి యొక్క కూతురు సురస నాగమాత, నువ్వు భయంకరమైన రాక్షస రూపంతో పర్వతాకారంతో ఆయన దారికి అడ్డుగా నిలబడు, నిలబడి ఆయనకి విఘ్నాన్ని కల్పించు. ఏం చేస్తాడో చూద్దాం. బలాన్ని చూపిస్తాడా, పౌరుషాన్ని చూపిస్తాడా, బుద్ధి బలాన్ని చూపిస్తాడా, ఆయన ఎలా ప్రవర్తిస్తాడు అన్నదాన్ని చూద్దాం. కాబట్టి అమ్మ ఏది ఒక్కసారి ప్రతిబంధకాన్ని కల్పించు అన్నారు. ఇది మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది పైకి చూడ్డానికి. ఏమిటంటే రాక్షసులు ఎవరైనా చేస్తే అర్థం ఉంది, కానీ నాగమాత సురసని వీళ్ళే అలా ప్రేరేపించడం ఏమిటండి? పువ్వులు కురిపించిన వాళ్ళే ఇలాంటి పనులు చేస్తే రామకార్యానికి వాళ్ళు అడ్డు రాలేదా అని కాదు. ఒక్కొక్కసారి కించిత్ బాధ పెట్టి శాశ్వత బాధ తొలగిస్తారు. మీరు చూడండి, పోలియో వ్యాక్సిన్ అని ఇస్తారు, రోగ నిరోధక ప్రక్రియ. పోలియో వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు పోలియోని మీకు కల్పించగలిగిన క్రిమిని మీ శరీరంలో పెడతారు. అందుకే ఫ్రిడ్జ్లో అట్టు పెడతారు కదండి, అది చచ్చిపోకుండా పోలియో వ్యాధిని కల్పించగలిగిన క్రిమిని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మీ శరీరంలోకి ఎక్కిస్తారు. ఎక్కిస్తే శరీరంలో ఉండేటటువంటి రక్త కణాలు ఆ పోలియో